నమ్మి నానబోస్తే పుచ్చి బుర్రలైనవి అంట, అట్లుందండి ఇప్పుడు నా సిచ్యువేషను. ఇంతకీ ఏమైందనుకుంటున్నారా? మా వాళ్ళ ఊర్లో బొడ్డెమ్మని పెట్టారండి. ఒక్క రోజైనా బొడ్డెమ్మ ఆడుకుందాం రమ్మన్నారండి. మా ఆయనకు చెప్తే తీసుకెళ్తా అన్నారండి. బొడ్డెమ్మను పెట్టడము అయిపోయింది, నిమజ్జనం దగ్గరికి కూడా వస్తుందండి. అయినా మా ఆయన ఇంతవరకు తీసుకెళ్ళలేదండి. అట్లుంటది మరి మన వాళ్ళతోటి. అయినా ఆడవాళ్ళకి ఫ్రీ బస్సే కదక్క, మీ ఆయన తీసుకెళ్ళకపోతే ఏమైంది, నువ్వే బస్ ఎక్కి వెళ్ళిపోవచ్చు కదా అనుకుంటున్నారా? నాకు అవకాశం లేదండి. మా ఊరికి, మా అమ్మ వాళ్ళ ఊరికి డైరెక్ట్ ఆటోలు బస్సులు ఉండవండి. బండి మీద వెళ్తే పావు గంట ఇరవై నిమిషాల్లో వెళ్ళిపోవచ్చండి. మీరు అన్నట్టుగా బస్కో ఆటోకో వెళ్ళాలంటే మన మొక్కు ఎక్కడ ఉందంటే చుట్టూ తిప్పి చూపించినట్టే చుట్టూ తిరిగి వెళ్ళాల్సి వస్తుందండి. ఒక గంటలో వెళ్ళే ఊరికి రెండు గంటలు వెళ్ళాల్సి వస్తుందండి. దానికంటే ఇక మా ఆయన్ని బతిలాడుకోవడమే బెటర్ అనిపిస్తుందండి. కొంతమంది అంటుంటారండి, నీకేంటమ్మా పుట్టిల్లు దగ్గరగా ఉంది, ఎప్పుడంటే అప్పుడు వెళ్ళొచ్చు, ఎప్పుడంటే అప్పుడు రావచ్చు, ఎన్ని రోజులైనా ఉండొచ్చు అంటుంటారండి. ఒక్కోసారి అనిపిస్తుందండి ఇలా దగ్గరగా ఉండే కన్నా దూరంగా ఉండి ఆటోలు బస్సులు వెళ్ళేటట్టుంటే బాగుండు అని. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు పెళ్ళైన ఆడవాళ్ళు ఉంటే మీరు కూడా పుట్టింటికి వెళ్ళాలంటే ఇలాంటి సిచ్యువేషన్స్ ఏమైనా ఎదురయ్యాయా కామెంట్ చేయండి. అలాగే ఈ మెంతి కూర టమాటా ఫుల్ వీడియో పెట్టాను, ఈ వీడియో కింద లింక్ ఇస్తాను, తప్పకుండా ఫుల్ వీడియో కూడా చూసి వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.